TET ప్రాక్టీస్ బిట్స్ తెలుగు మొదటి ప్రశ్న, మీ జిల్లాలోని దర్శనీయ స్థలాల చిత్రాలు సేకరించండి అనే ప్రశ్న ఈ కృత్యానికి చెందింది క్రింది వానిలో. ప్రాజెక్ట్ పనికి సంబంధించింది. ప్రాజెక్ట్ పనికి. తర్వాత ప్రశ్న, ధాతువునకు తూ అనే ప్రత్యయం చేరే క్రియ. ధాతువునకు తూ ప్రత్యయం చేరే క్రియ క్రింది వానిలో. శత్రార్థం. తర్వాత ప్రశ్న, వాగ్యుద్ధం ఈ పదంలోని సంధి పేరేమిటి? వాగ్యుద్ధం పదంలోని సంధి పేరు జస్వత్ సంధి. తర్వాత ప్రశ్న, కమలానన ఈ పదంలోని సమాసం పేరు. కమలానన ఈ పదంలోని సమాసం బహువ్రీహి సమాసం. తర్వాత ప్రశ్న, చెలువము అను పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? చెలువము అను పదానికి అర్థం అందం. చెలువము అను పదానికి అర్థం ఏంటంటే అందం. తర్వాత ప్రశ్న, కుశ అను పదానికి నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? కుశ అను పదానికి నానార్థాలు త్రాడు, దర్భ. కుశ అను పదానికి నానార్థాలు ఏంటంటే త్రాడు, దర్భ. తర్వాత ప్రశ్న, తీగకు పర్యాయ పదాలు గుర్తించండి క్రింది వానిలో. తీగకు పర్యాయ పదాలు లతిక, వల్లరి. తర్వాత ప్రశ్న, వీణ తీగ మీటి వినిపించినట్లుగా వెనక సొంపు గొలుపు తెలుగు పలుకు ఈ పద్యపాదాల్లోని అలంకారం ఏమిటి? ఉపమాలంకారం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పద్యపాదాలను సరైన క్రమంలో అమర్చండి. దధి ముకడల్కి ముండిపడి తాధన వారలగూడి వచ్చి బల్ విధముల సంచరించు కపివీరుల కోపము తోడ జూచియి దధి ముకడల్కి మండిపడి తాధాన వారల గూడి వచ్చి బల్.
Third option correct answer. మొదటి దది ముఖడల్కి మండిపడి తాధాన వారల గూడి వచ్చబుల్, తర్వాత విధముల సంచరించు కపివీరుల గోపము తోడ జూచి, తర్వాత మధువన మెల్ల గొల్లగొన మర్కట వల్లభు నాజ్ఞ ద్రోయుమా, చివరగా మధ్యమల జేయు నెంత ఘనలంచున భారుగ వారి నుద్దుతిన్. తర్వాయి ప్రశ్న, ఎన్నడైనను యోగి విభులెవ్వని పాదపరాగమింతయం ఈ పద్యపాదం. ఉత్పలమాల. ఈ పద్యపాదం అంటే ఉత్పలమాల. భరణ భూబలం అనే గణాలు వరుసగా ఉంటాయి. తర్వాత ప్రశ్న, అందరికీ తెలియజేయని అర్థంలో ఉపయోగించే జాతీయం క్రింది వానిలో. అందరికీ తెలియజేయని అర్థంలో ఉపయోగించే జాతీయం ఎలుగెత్తి చాటు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సత్యవాక్యాలను గుర్తించండి. అరసున్నాలకు గ్రాంధిక భాషలలో ప్రాధాన్యం ఉంది. అదేవిధంగా అంతస్తాలు యా రా లా వా అంతస్తాలు అంటారు వీటిని. అదేవిధంగా తా ధ ప భలనివి అల్ప ప్రాణులు. తర్వాత ప్రశ్న, ఖేచరము అను పదముకు వ్యుత్పత్తి ఏమిటి క్రింది వానిలో? ఖేచరము అను పదానికి వ్యుత్పత్తి ఆకాశంలో పోవునిది. తర్వాత ప్రశ్న, వివేకానందుడు షికాగోలో ఉపన్యాసించాడు ఈ వాక్యంలో. ఈ వాక్యంలో ఒక క్రియ, అదేవిధంగా రెండు విభక్తులు, రెండు నామవాచకాలు ఉన్నాయి. మెథడాలజీ. ఆశయాల విశదీకరణయే, ఆశయాల విశదీకరణయే గమ్యమా, ఉద్దేశమా, లక్ష్యమా, స్పష్టీకరణ? గమ్యం. సరైన సమాధానం గమ్యం. ఆశయాల విశదీకరణయే గమ్యం. తర్వాత ప్రశ్న, విద్యార్థులకు పురాణం గురించి చెబుతూ తెలుగులో మొదటి పురాణం రచించిన కవిగా ఈయనను పేర్కొంటారు. మారన.
తర్వాత ప్రశ్న, అనంతమైన వాక్యాల సముదాయమే భాష అన్న భాషా శాస్త్రవేత్త? అనంతమైన వాక్యాల సముదాయమే భాష అన్న భాషా శాస్త్రవేత్త ఎంఎన్ బాక్ వ్యాఖ్యానించారు. తర్వాత ప్రశ్న, విద్యార్థి ఒక పనిని ఏ విధంగా చేస్తున్నాడో తెలుసుకోవడానికి ఉపయోగపడే సాధనాన్ని ఇలా అంటారు. శోధనా సూచిక అంటారు. శోధనా సూచిక. తర్వాత ప్రశ్న, బిందుపూర్వక భకారం ఈ భాషలో కనిపిస్తుంది. బిందుపూర్వక భకారం గ్రాంధిక భాషలో కనిపిస్తుంది. గ్రాంధిక భాషలో. తర్వాత ప్రశ్న, పిల్లలు తమ అనుభవాలను, అనుభూతులను, అభిప్రాయాలను లిఖిత రూపంలో వ్యక్తీకరించగల నైపుణ్యాన్ని పెంపొందించడం ఈ స్థాయిలో తెలుగు బోధన ఉద్దేశం. ప్రాథమిక స్థాయిలో తెలుగు యొక్క బోధన ఉద్దేశం. తర్వాత ప్రశ్న, తరగతి బోధనలో శబ్ద పల్లవానికి ఉదాహరణగా దీనిని పేర్కొంటారు. నిలబడు. తర్వాత ప్రశ్న, విద్యార్థుల వైయక్తిక నైపుణ్యాలను, లోపాలను గుర్తించగల పద్ధతి క్రింది వానిలో. విద్యార్థుల యొక్క వైయక్తిక నైపుణ్యాలను అదేవిధంగా లోపాలను గుర్తించగల పద్ధతి ఏది? కృత్యాధార పద్ధతి. తర్వాత ప్రశ్న, విద్యార్థులు ఏ పద్ధతిలో నేర్చుకోవాలో నిర్ణయించుకుంటే ఏం నేర్చుకోవాలన్న దానికన్నా వేగంగా నేర్చుకోగలరన్న విద్యావేత్త? సుంక్ వ్యాఖ్యానించారు. విద్యార్థులు ఏ పద్ధతిలో నేర్చుకోవాలో నిర్ణయించుకుంటే ఏం నేర్చుకోవాలన్న దానికన్నా వేగంగా నేర్చుకోగలరన్న విద్యావేత్త ఎవరంటే షుంక్ అనే విద్యావేత్త వ్యాఖ్యానించారు. ఇవి కొన్ని ముఖ్యమైన తెలుగు ప్రాక్టీస్ బిట్స్. Thank you.